ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్న స్థానిక రైతాంగాన్ని గాలి కుదిలేశారని మండిపడ్డారు మాజీ ఎమ్మెల్యే రేగా కాంతారావు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం సుమారు 10 లక్షల ఎకరాలకు సాగునీరు అందించేందుకు సీతారామ ప్రాజెక్ట్ కెనాల్ను ఏర్పాటు చేసిందన్నారు. ఇప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం భద్రాద్రి జిల్లా రైతాంగానికి తీవ్ర అన్యాయం చేస్తూ సాగునీరు కూడా అందించడం లేదన్నారు.
డ్యామ్ ప్రాజెక్టు కట్టి అక్కడి నుండి సీతారామ ఎత్తిపోతల పథకం ద్వారా పెద్ద ఎత్తున ఈ ప్రాంత రైతాంగాన్ని ఆదుకోవాలనేటువంటి ఉద్దేశంతో గత ప్రభుత్వంలో గౌరవ కేసీఆర్ గారి సారథ్యంలో పెద్ద ఎత్తున నిధులు దగ్గర దగ్గర 90% నిధులు ఖర్చు చేసి మరి పూర్తి చేయడం జరిగినటువంటి ప్రాజెక్టు ఈ జిల్లాకు, భద్రాద్రి జిల్లాకు సంబంధించి అమ్మగారిపల్లిలో మొదలైతే మరి ఈ జిల్లాకు సంబంధించినటువంటి రైతాంగానికి ఒక్క ఎకరాకు కూడా సాగునీరు ఇవ్వకుండా ముగ్గురు మంత్రులు కూడా పోటీ పడి ఖమ్మం జిల్లా రైతాంగానికి నీళ్లు తీసుకుపోతా ఉన్నారు సీతారామ ప్రాజెక్టు ద్వారా. చాలా సంతోషం, రైతాంగానికి నీళ్లు ఇవ్వటం తెలంగాణ ప్రాంతంలో ఎక్కడ ఇచ్చినా సంతోషమే. కానీ ఈ జిల్లాకు సంబంధించినటువంటి ప్రాజెక్టు ఇక్కడ మొదలైతా ఉంటే ఇక్కడ రైతాంగాన్ని పూర్తిగా విస్మరించి ఏదైతే కావాలని చెప్పేసి వాళ్ళు పోటీ పడి ఖమ్మం జిల్లాకు తీసుకుపోతా ఉన్నారో ఇది దుర్మార్గమైనటువంటి చర్య, దుర్మార్గమైనటువంటి కార్యక్రమం. దీన్ని పూర్తిగా బీఆర్ఎస్ పార్టీ ఖండిస్తా ఉంది. డ్యామ్ ప్రాజెక్టు కట్టి అక్కడ నుండి.